హలో, జేడి లక్ష్మీనారాయణ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని మంచి ఆలోచనతో ఉన్నవారు. కానీ ఎవరి పార్టీ వారిదే అన్నట్టుగా ఉంది ఇప్పుడు. ఒకటి, జేడి లక్ష్మీనారాయణ గారు ఎలక్షన్లు అయిన తర్వాత ఆయనకు వచ్చిన ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి కలిపితే పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. పైగా వంశపారంపర్య రాజకీయాలకు కూడా స్వస్తి పలికిన వారు అవుతారనుకుంటున్నాను. పెద్ద ఆయన ఉన్నంతకాలం పర్వాలేదు. తర్వాత ఏ అనుభవం లేని వ్యక్తిని తీసుకొచ్చి రాజకీయాల్లో కూర్చోబెడితే ఆయన ఏం చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు. కనుక జేడి లక్ష్మీనారాయణ గారికి ఎంతో నాలెడ్జ్ ఉంది. కనుక అన్ని విషయాలు ఆలోచించి దేశం బాగు గురించి మనం కలిపితే తప్పేముంది అనే అభి అభిప్రాయం ఆయనలో ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పింది రైటో రాంగో కూడా నాకు పూర్తిగా తెలీదు. నా అభిప్రాయం మాత్రం వెల్లడించాను. ఈ వీడియో నచ్చితే, కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.